సో స్పెషల్ బ్లౌజ్ చూసారా? స్పెషల్ బ్లౌజ్ సూపర్ గా ఉంటుంది. ఈ కింగ్డమ్ సేల్ నుంచి స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఈ ఐటమ్ మీకు దొరికింది. Just simple price. First అయితే కలర్స్ మ్యాచింగ్ చూద్దాము. చూడండి. మొత్తం కూడా సూపర్ డిజైన్ అన్నమాట. మొత్తం కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. దీనికి స్పెషల్ పళ్ళు కూడా వస్తుంది. స్పెషల్ కలంకారు బిగ్ పళ్ళు. సో కలర్స్ మ్యాచింగ్ అయితే ఒకసారి లుక్ వేసేద్దాము. ఎనిమిది రంగుల మ్యాచింగ్ కూడా అద్భుతంగా రెడీ అయిపోయింది. అసలు కలర్స్ మ్యాచింగ్ చూడండి, special colours matching. Surat Bombay discount store నుంచి బిగ్ డమ్ కింగ్డమ్ స్పెషల్ ఆఫర్ నుంచి నేను మీకు అందించేస్తున్నాను ఒక స్పెషల్ ఆఫర్ ప్రైస్. సో ఈ ఐటమ్ మీకు కావాలి అనుకుంటే ఈ రోజు మీకు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో దొరికింది, జస్ట్ 289. కింగ్డమ్ సేల్ నుంచి ఈ స్పెషల్ ఆఫర్ ఐటమ్ మీకు దొరికింది జస్ట్ 289. సూపర్ ఐటమ్ అనమాట. Don't miss it. Next border కూడా చూడండి, మంచి సాటిన్ సిల్వర్ శారీ అంతా సిల్వర్ స్పెషల్ లైన్స్ వస్తుంది. ₹289 మాత్రమే ఈ కింగ్డమ్ సేల్ నుంచి మీకోసం ప్రత్యేకంగా. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.